ఇంక బాయరావు సుమ్మి ఈ సంగాతాలు ఇంక బాయరావు సుమ్మీ. కంకణదారాలాయ కడు సంగోతాలు ఇంక బాయరావు సుమ్మి ఈ సంగాతాలు ఇంక బాయరావు సుమ్మీ. కంకణదారాలాయ కడు సంగోతాలు ఇంక బాయరావు సుమ్మి ఈ సంగాతాలు ఇంక బాయరావు సుమ్మీ. చల్లలమ్మే వారితోడి సంగాతాలు చల్లు చలమలవూట సంగాతాలు చల్లలమ్మే వారితోడి సంగాతాలు చల్లు చలమలవూట సంగాతాలు జల్లెడలో పోకలు మా సంగాతాలు జల్లెడలో పోకలు మా సంగాతాలు ఎల్లవారు ఎరిగిరి ఈ సంగాతాలు జల్లెడలో పోకలు మా సంగాతాలు ఎల్లవారు ఎరిగిరి ఈ సంగాతాలు ఇంక బాయరావు సుమ్మి ఈ సంగాతాలు ఇంక బాయరావు సుమ్మీ. జంగిలి గోపికల సంగాతాలు నీకు సందడి బండి కండ్లాయ సంగాతాలు జంగిలి గోపికల సంగాతాలు నీకు సంగడి బండి కండ్లాయ సంగాతాలు సంగతాయ పొరుగిండ్ల సంగాతాలు సంగతాయ పొరుగిండ్ల సంగాతాలు ఎంగిలి పొత్తులతోడి ఈ సంగాతాలు సంగతాయ పొరుగిండ్ల సంగాతాలు ఎంగిలి పొత్తులతోడి ఈ సంగాతాలు ఇంక బాయరావు సుమ్మి ఈ సంగాతాలు ఇంక బాయరావు సుమ్మీ. సరిబేసులాయ మన సంగాతాలు సరుగా మరువగరాని సంగాతాలు సరిబేసులాయ మన సంగాతాలు సరుగా మరువగరాని సంగాతాలు ఇరవై శ్రీ వెంకటేశయే నలమేలు మంగను ఇరవై శ్రీ వెంకటేశయే నలమేలు మంగను నిరతి కూడగ చేసే నీ నా సంగాతాలు ఇరవై శ్రీ వెంకటేశయే నలమేలు మంగను నిరతి కూడగ చేసే నీ నా సంగాతాలు ఇంక బాయరావు సుమ్మి ఈ సంగాతాలు ఇంక బాయరావు సుమ్మి. కంకణదారాలాయ కడు సంగోతాలు ఇంక బాయరావు సుమ్మి. ఈ సంగాతాలు ఇంక బాయరావు సుమ్మి. ఇంక బాయరావు సుమ్మి. ఈ సంగాతాలు ఇంక బాయరావు సుమ్మి.